No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన నాలుగు పుంజులు మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీటిలో రెండు పటా పుంజులు, రెండు వచ్చేసి ప్రస్తుతానికి కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్న పుంజులు రెండు ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి. అలాగే పెద్ద పుంజులు కూడా రెండు కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా వివరిస్తాను. ముందుగా పెరువియన్కు సంబంధించిన పటాపుంజులకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. రెండు వచ్చేసి పెరుగు పట్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. పెరుగు రెండు కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించినగా బ్రదర్ అయితే మనతో చెప్పారు. ఒకటి వచ్చేసి పచ్చకాకి డేగ, మరొకటి వచ్చేసి సేతువ. ఈ రెండింటికి సంబంధించిన వయసులు చూసుకున్నట్లయితే ఆరు నెలలుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు నెలలు. బరువుల విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి రెండు కేజీలు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు నెలలు వీటి యొక్క వయసులు. బరువులు వచ్చేసి ప్రస్తుతానికి రెండు కేజీలు, సైజులు వచ్చేసి ఇరవై ఒక్క అంగుళాలు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని వివరించారు. రెండు కలిపి పదిహేను వేల రూపాయలుగా చెప్పారు ఫ్రెండ్స్. రెండు పట్టాపుంజులు కలిపి పదిహేను వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే గేరువా, ఇది వచ్చేసి గరుడు మైల, ఎత్తు ఇరవై మూడు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, మంచి డబల్ బాడీ హెవీ సైజ్ పుంజు పుంజుగా చెప్పడం జరిగింది. బ్రీడింగ్ వాడుకోవడానికి బాగుంటుందని అయితే బ్రదర్ వివరించారు. వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు, సంవత్సరంన్నరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి గేరువా కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఏది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి కూడా డిస్కౌంట్ అవైలబుల్గా ఉంది. చివరిగా సేతువా ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఈ నాలుగు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి సేతువా, ఇది కూడా మంచి double body heavy bone power కలిగిన కోడిగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. బ్రీడింగ్ వాడుకోవడానికి చాలా బాగుంటుందని వివరించారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు, సంవత్సరంన్నరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ కూడా చెప్తాను. ఈ లోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి కొత్త వాళ్ళైతే. కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు వేల ఐదు వందలు ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వారికి కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దు ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.